మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తూ, మరి ఈ పరిచర్యను ఆదరిస్తూ మీ ఫోన్ కాల్స్ ద్వారా మరి ఎంతో అద్భుతమైనటువంటి ఆ ప్రోత్సాహాన్ని తెలియజేస్తున్న విధానాన్ని బట్టి ప్రియులారా, మరి పరిచర్య పక్షంగా నేను మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord. బాగున్నారా? దేవుని మహాదయలో మనమందరం ఆయన రెక్కల క్రింద క్షేమంగా ఉండటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, అనుదిన మన ఆధ్యాత్మికమైన జీవితం నూరంతలుగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని మీరు భావిస్తున్నట్లయితే మనము ఖచ్చితంగా ప్రతి ఉదయాన్నే దేవుని వాక్యముతోనూ ప్రార్థనతోనూ మన జీవితాన్ని ప్రారంభించినప్పుడు ఆ దినాన్న మనం విజయాలు చూడడానికి ప్రభు సహాయం చేస్తారు. నేటి ఉదయకాలపు దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. డెబ్బై మూడవ సంకీర్తన ఇరవై ఐదవ వచనాన్ని మనం చూచినప్పుడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. భక్తుడు సెలవిస్తున్నాడు, దేవా, ఆకాశమందు నీవు తప్ప ఈ లోకములో నాకు ఏది వద్దయ్యా. నీవు నా జీవితానికి చాలిన దేవుడవు తండ్రి. నా జీవితంలో మరి ఈ లోకములో నాకు ఏది కూడా అవసరత లేదయ్యా. నీవు నాకున్నావు చాలు అని నిశ్చయత కలిగిన అద్భుతమైనటువంటి మాటను భక్తుడు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే, నీవు నా జీవితంలో ఉన్నావు గనక, నేను నిన్ను కలిగి ఉన్నాను గనక మరి ఏదియు నాకు అక్కర్లేదు. సర్వసాధారణంగా మానవ జీవితంలో మనం చూస్తుంటే ఉదయం లేచినప్పటి నుండి ప్రతి మనుష్యుడు పరుగెడతా ఉన్నాడు, ఏదో ఒకటి సంపాదించాలి, పరుగెడతా ఉన్నాడు. ప్రియులారా, చాలామంది అనుకుంటున్నారు నేను ఒక మంచి ఇల్లు కట్టుకుంటే చాలే అని. చాలామంది అనుకుంటున్నారు నేను డబ్బు సంపాదిస్తే చాలే అని. కొంతమంది భూములు సంపాదిస్తే చాలే అని. మరి కొంతమంది నా బిడ్డలకు మంచి వివాహాలు సమకూరిస్తే చాలే అని.
మరి కొంతమంది ఆలోచనలు ఏంటంటే నా బిడ్డల్ని మంచిగా చదివిస్తే చాలే అని. ప్రియులారా, వాస్తవంగా ఇవి ఈ లోకపరంగా కలిగి ఉండటం మంచిదే, కానీ మనము కలిగి ఉండాల్సినటువంటిది, ప్రాముఖ్యత కలిగినటువంటిది ఏంటో తెలుసా ప్రియులారా? మనమందరం ప్రభువుని కలిగి ఉండాలి. ఎంతమంది ఈ మాట చెప్పగలరు? పాస్టర్ గారు, నాకు నా ప్రభు ఉంటే చాలండి, నా జీవితంలో నా ప్రభువుతో నేను సహవాసం కలిగి ఉంటే చాలండి, నా ప్రభు ఏర్పాటు చేసినటువంటి మార్గాల్లో నేను నడిస్తే చాలండి అనుకున్నటువంటి వారు ఎంతమంది ఉన్నారు? ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. మనము కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? మనం కోరుకోవాల్సింది లోకములో అదుంటే బాగుండును, ఇదుంటే బాగుండును కాదు, కానీ ఈ లోకములో బ్రతుకున్నంత కాలం మనము ప్రభు అయిన యేసుక్రీస్తును కలిగి ఉండటం అది మనకెంతో జీవదాయకం. మన జీవితాలకు అది ఎంతో ఆశీర్వాదకరమైనటువంటిది. అది ఇహమందును అది పరమందును కూడా ఆ ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించేదిగా ఉందని ప్రభు సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, మన జీవితాల్లో ఖచ్చితంగా మనం ఈ మాట చెప్పాలి, దేవా నేను నిన్ను సంపాదించుకున్నానయ్యా. మరి పౌలు అంటున్నాడు కదా, నేను నా జీవితంలో సమస్తాన్ని కూడా నేను నష్టంగా ఎంచుకున్నాను, ఎందుకంటే నేను ప్రభు అయిన యేసుక్రీస్తును సంపాదించుకున్నాను అని చెప్పి ప్రియులారా పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ లోకములో మనం ఏది కలిగినా ఆ మనం చనిపోయే ముందు ఇవన్నీ విడిచిపెట్టాల్సిందే. ప్రియులారా, మనం ఏది సంపాదించినా ఏది కలుగున్నా అది మనలను నిత్య జీవంలోనికి తీసుకుని వెళ్ళవు. కానీ మనం ప్రభును కలుగుంటే ప్రభు మనలను తన రాజ్యములోనికి మనలను తీసుకుని వెళ్తారు. కనుక ఈ మాటలు వింటున్న నీవు ప్రభుని కలుగుంటావా? ప్రభువు తప్ప ఈ లోకములోనిది ఏది నాకు అవసరత లేదు అన్నట్టుగా నీ అనుభవాన్ని, నీ జీవితాన్ని అట్టి అనుభవంలోనికి మార్చుకుంటే నీవు నిజంగా ధన్యుడవు, నీవు నిజంగా ధన్యురాలు. అటువంటి కృప దేవుడు నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ మాటలు వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి నాయన. మీ మహోన్నతమైన కృపచేత నింపండి. ఎవరు నాయన ఈ సందేశాన్ని విని దేవా మా తండ్రి వారి జీవితాల్లో ఒక ప్రణాళిక నాయన ఒక తీర్మానాన్ని కలుగుంటున్నారో వారి తీర్మానాలను దీవెనకరంగా మార్చి మీరే మహిమ పొందుకునమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీకు సహాయం చేయునుగాక. May God bless you.